భీమదేవరపల్లి మండలం భద్రకాళీ సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామివారి 27 రోజుల నక్షత్ర దీక్ష మాల విరమణ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. కొత్త కొండ ఆలయంలో దీక్షా విరమణ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్.
సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే అద్య అమావాస్యాయాం వాసరావాసర
ప్రఖ్యతతే చ ప్రఖ్యతతే చ నమో
వర్తినకేభ్యో దేవానాగోహృదయేభ్యో నమో వీక్షిణకేభ్యో నమో విచిన్నత్కేభ్యో నమః
నమ ఆమేవత్కేభ్యః.
ద్రావే అంధరుత్తరే దరిద్రనీలలోహిత ఏషాం పురుషాణాం పురుషాణాం మా రోమో ఏషాం కించన్నామవత.
యా తే రుద్ర శివాతనో శివా విశ్వాహ భేషజే.
శివా రుద్రస్య భేషజే తయా నో మృడీవసే. మాగుం రుద్రాయ గవదే కవర్దినే క్షయద్వీరాయ
ప్రభరామహే మధు.
యథా నః సమసద్విపదే చతుష్పదే విశ్వం వృక్షం గ్రామే అస్మిన్ ననాదును.
మృఢానో రుద్రోత నో మయస్కృతి క్షయద్వీరాయ నమసా విధేమతే.
యచ్చంచయోచ్చమనరాయతే పితా తదస్యామతో రుద్రప్రణీతౌ. మానో అహంతముత మానోర్భగం మానోక్షంతముత మానోక్షిరం. మానో వహే పితరం మోత మాతరం ప్రియా మానస్తనువో రుద్రరీరిష. మానస్తోకేతనే మాన ఆయుష్మానో గోషుమానో శ్రీరీష.
Right, right, right. నడవాలి, స్లో అవుతుంది ఇప్పుడే.
బోలో వీరభద్ర స్వామికి. అప్పుడప్పుడు వీరభద్రుని యాద్ చేసుకుంటూ పోతే అల్కనెక్కుతారు మీరు. స్వామికి జై. బోలో వీరభద్ర స్వామికి. బోలో భద్రకాళి మాతాకు.
కొత్తకొండ భద్రకాళి మాతాకి, కొత్తకొండ భద్రకాళి మాతాకి. నడు, నడు, నడు.
అన్న, కొంచెం వెనక్కి వెళ్దాం.
హీరన్న ఫాస్ట్ ఎక్కుతాను. కరిమల కొండ ఎక్కినట్టు ఎక్కుతాను.
అన్న, అన్న, అన్న.
సమస్తేదా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే అద్య అమావాస్యాయాం వాసరావాసర గురునామాయ చ
ప్రతికతే చ ప్రత్యుతతే చ అచ్యుతతే నమో దేవాన్
ఖితతే చ ప్రఖ్యతతే చ నమో భ్యో దేవానాగం హృదయేభ్యో నమో వీక్షణకేభ్యో నమో విజన్వత్కేభ్యో నమ ఆనరహదేభ్యో నమ ఆమేవత్కేభ్యः
భ్యో నమో వీక్షణకేభ్యో నమో విచిన్నత్కేభ్యో నమః ద్రాపే అందరుత్తరే దరిద్రన్నీరలోహిత ఏషాం పురుషాణ ఏషాం పురుషాణాం మా ధర్మ రోమో ఏషాం కించన్నామవత
యాదే రుద్రశివాతనో శివ విశ్వాహ భేషజే
శివారుద్రస్య భేషజీతయానో మృగీవసే మాగుమృద్రాయ దవధే కవర్దినే క్షేద్వీరాయ
ఇమాం రుద్రాయ తపసే కవర్ధినే క్షయద్వీరాయ ప్రభరామహే మధు
యథా నః సమసద్విపదే చతుష్పదే విశ్వం వృక్షం గ్రామే అస్మిన్ ననాతును
మృధానో రుద్రోతనో మయస్కృతి క్షయద్వీరాయ నమసా విధేమతే
యచ్చంచయోచ్చమనరాయతే పితా తదస్యామదో రుద్రప్రణీతౌ మానో మహంతముత మానోర్భకం మానోక్షంతముత మానోక్షితం మానో వదే పితరం మోదమాతరం ప్రియా మానస్తనువో రుద్రరీరిజ మానస్తోకేతనే మాన ఆయుష్మానో గోషుమానో శ్రీరిజ.
భద్రకాళి సమేత వీరభద్రస్వామి గారి శ్రావణ మాస నక్షత్ర దీక్ష 27 రోజులు దిగ్విజయంగా ఈ దీక్ష కొనసాగింది. చాలామంది భక్తులు దీక్ష తీసుకోవడము, ఈ దీక్షా సమయంలో శ్రావణ మాసంలో కొత్తకొండ వీరభద్రస్వామి భద్రకాళి స్వామి సమేత అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అందరికీ శుభం జరగాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతంలో అందరూ సుఖ సంతోషాలతో మంచి సంతుష్టిగా వర్షాలు పడి అంతా కూడా పాడి పంటలు సమృద్ధిగా రావాలని, సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలనే కోరికతో మాల వేసిన అందరికీ ధన్యవాదాలు. దేవాలయ నిర్వాహకులు, స్థానిక నాయకత్వం అందరూ కూడా అన్ని రకాల బాధ్యతలు 27 రోజులు అన్ని రకాలుగా కార్యక్రమాలకు నిర్వహించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూజలు నిర్వహించిన దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి పూజారులు కావచ్చు, బయట మా ముఖ్య నాయకత్వం అంతా కూడా భోజన తదితర ఏర్పాట్లు చేసే అంశంలో అందరూ కూడా సక్రమంగా చాలా నిర్విఘ్నంగా కొనసాగించినారు. అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ప్రత్యక్షంగా ఒక విశ్వాసం కలిగినటువంటి భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి యొక్క ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. ఇది ఒక పెద్ద ఈ ప్రాంతంలో ప్రాచీన కాలం నుంచి, కాకతీయుల కాలం నుంచి మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ కొలువైన ఈ దేవుణ్ణి తప్పకుండా అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి, గుట్టపైకి పోవడానికి కానీ, ఈరోజు గుట్ట ఎక్కడ జరిగింది. సామాన్యంగా భక్తులందరూ కూడా గుట్ట కొద్దిగా కష్టతరమైన ఎక్కే రీతిలో దాన్ని మలుస్తాం. పూర్తిగా కొంతమంది బండ్లే పైకి పోవాలన్నటువంటి పద్ధతి కాదు, కానీ నడిచి వెళ్ళడానికి సంబంధించినటువంటి ఒక మార్గాన్ని చేయడానికి దేవుడు సంకల్పం ఇచ్చిందిగా భావిస్తాను. ఆ దైవ ఆజ్ఞతోటి ఆ కార్యక్రమం తీసుకోవడం. ఇప్పటికే ఒక మంచి పెద్ద హాల్ దైవ సన్నిధికి వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం ఒకటి నిర్మిస్తూ ఉన్నారు. ఇక్కడనే ఆచారరీత్యా వచ్చేటువంటి కుమ్మరి వాళ్ళకి సంబంధించిన కొన్ని సమస్యలు చెప్పినారు. ఈ విధంగా ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా, ప్రభుత్వము దేవాలయాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరగాల్సిన అభివృద్ధికి ఇప్పుడు ప్రజాపాలనలో ఈ కొత్తకొండ వీరభద్ర స్వామిని గతంలో కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినారు. మళ్ళీ ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ఈ దేవాలయ దర్శనం కూడా చేస్తామనే మాట మనం చేస్తాం. అందరికి శుభాకాంక్షలు. ఈ దీక్ష యొక్క ప్రతిఫలం తెలంగాణ యావత్తు దేశము, ఈ నియోజకవర్గంలో రైతులకు, ప్రజలకు అందరికీ లాభం కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.